Hi friends, welcome to palleturi kurradu. Friends, మనకి సహారా రిఫండ్ పోర్టల్కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దాన్ని మీతో షేర్ చేద్దామని ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఈ సహారా రిఫండ్ పోర్టల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక వీడియో అయితే ఏ విధంగా దీన్ని రిఫండ్కి ఏ విధంగా అప్లై చేయాలని చెప్పేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. దాదాపు ఈ వీడియోని 75,000 మంది అయితే చూశారనమాట. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఏదైతే ఈ సహారా రిఫండ్ పోర్టల్ ఉందో ఈ రీఫండ్ పోర్టల్కి మరలా ఒక్కొక్క 5,000 కోట్ల రూపాయలు అనేది మంజూరు చేయడం జరిగిందనమాట. మరలా ఈ అమౌంట్ అయితే వస్తుందన్నమాట. అయితే దీన్ని ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలి, అసలు ఎటువంటి క్లెయిమ్స్ వస్తున్నాయి, ఇందులో ఉన్న సమస్యలు ఏంటనేది మనం ఈరోజు ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చిన చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎవరైనా సహారాకు సంబంధించి ఏదన్నా అమౌంట్ కనుక రావాల్సి వచ్చినట్లయితే ఈ వీడియోస్ అనేది వాళ్ళకి పంపించినట్లయితే వాళ్ళకి ఒక క్లారిటీ అయితే ఉంటుందన్నమాట. ముందుగా అసలు సహారాలో ఏదైతే రిఫండ్ పోర్టల్ ఉందో మనకి ఇందులో రెండు రకాల వెబ్సైట్స్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఒకటి సహారా రిఫండ్ అనమాట, అదేవిధంగా సహారా రీసబ్మిషన్ అనమాట. అంటే అప్లై చేసేది ఒక దగ్గర అప్లై చేయాలి, ఒకవేళ దాంట్లో కనుక సమస్యలు కనుక ఏదన్నా వచ్చినట్లయితే ఆ సమస్యల్ని సరి చేసుకోవడానికి మరొక వెబ్సైట్, అంటే రెండు రకాల వెబ్సైట్స్ అయితే ఇందులో ఉండడం అయితే జరిగిందనమాట. వాటి లింక్స్ అనేవి నేను మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఒకటేమో అప్లై చేసే సైట్ అనమాట. ఒకవేళ అప్లై చేసిన తర్వాత ఏదైనా మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే వాటిని రెక్టిఫై చేసుకోవడానికి మరలా ఇంకొక సైట్ అయితే, రెండు రకాల సైట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు రకాల సైట్స్ ఆధారంగా మనం ఈ రిఫండ్ పోర్టల్లో మనం అప్లై చేసుకున్నప్పుడు మనకి ఇది క్లారిటీగా మనకి ఈ అమౌంట్ అయితే వెనక్కి రావడం అయితే జరుగుతుందన్నమాట. ముందు మీరు అప్లై చేసిన 45 వర్కింగ్ డేస్లో మీ క్లెయిమ్ అనేది అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా అని చెప్పేసి ఒక స్టేటస్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మీ క్లెయిమ్ కనుక అప్రూవ్ అయినట్లయితే మీ అమౌంట్ అనేది డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ఒకవేళ మీరు అప్లై చేసిన దాంట్లో ఏదైనా మిస్టేక్స్ కనుక, అంటే నేమ్ మిస్టేక్స్ కానీ మెంబర్షిప్ మిస్టేక్ కానీ ఇలా ఏదైతే డెఫిషియన్సీస్ ఏదైతే ఉన్నాయో ఆ డెఫిషియన్సీని సరి చేసుకోవడానికి ఒక వెబ్సైట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఆ డెఫిషియన్సీ వెబ్సైట్లో మోస్ట్లీ కామన్గా వచ్చే ఎర్రర్ ఏంటంటే నేమ్ డెఫిషియన్సీ. అంటే ఆ సహారాలో ఏదైతే సహారా సర్టిఫికేట్ కానీ బాండ్స్ కానీ లేదా పాస్బుక్స్ కానీ ఏదైతే ఉందో సహారాలో ఉన్న డేటాలో ఒక పేరు ఉంటుంది. అదేవిధంగా మనం అప్లై చేసే ఆధార్ కార్డులో ఒక డేట్ ఉంటుంది, ఒక నేమ్ అయితే ఉంటుందన్నమాట. అంటే నేమ్ అనేది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చినా సరే అది సిస్టమ్ ఆటోమేటిక్గా జనరేట్ చేస్తుంది కాబట్టి ఆ డెఫిషియన్సీ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఒక 10 రూపీస్ నోటరీ ఏదైతే స్టాంప్ పేపర్ ఏదైతే ఉందో దాన్ని అఫిడవిట్ చేయించి ఆ నేమ్ డెఫిషియన్సీని మనం కనుక సరి చేసుకున్నట్లయితే ఇమీడియట్గా అమౌంట్ 45 వర్కింగ్ డేస్లో అకౌంట్లోకి అయితే వెనక్కి అయితే వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ రిఫండ్ వచ్చే వాటిల్లో మోస్ట్లీగా మనకి ఏదైతే మెయిన్గా కండిషన్ ఏంటంటే ఈ రిఫండ్కి ఎవరైతే అప్లై చేస్తారో మీ మెచ్యూరిటీ డేట్ అనేది 31 మార్చ్ 2023 లోపు అయితే ఉండాలి ఫ్రెండ్స్. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ డేట్ని అయితే నోట్ చేసుకోండి. మీ యొక్క ఏదైతే మెచ్యూరిటీ పాలసీ మీరు ఏదైతే డిపాజిట్ ఉందో ఆ డిపాజిట్ మెచ్యూరిటీ డేట్ అనేది 31 మార్చి 2023 లోపు ఉన్నవి మాత్రమే మీకు ఈ రిఫండ్ పోర్టల్ ద్వారా అయితే పేమెంట్స్ అయితే ప్రాసెస్ అవుతున్నాయి అనమాట. ఒకవేళ మీది 1 ఏప్రిల్ 2023 తర్వాత కనుక అయినట్లయితే వాటినైతే ఈ రిఫండ్ పోర్టల్ ద్వారా అయితే పేమెంట్స్ అయితే ప్రస్తుతానికైతే అవ్వడం లేదు అన్న విషయాన్ని అయితే గమనించాలి. అదేవిధంగా ఇందులో ఎటువంటి రకాల క్లెయిమ్స్ ప్రాసెస్ అవుతున్నాయి అనేది కనుక మనం చూసినట్లయితే ఇందులో 4 రకాల సొసైటీస్ అయితే ఉండడం అయితే జరిగింది. ఒకటి Sahara credit cooperative society limited, 2 stars multipurpose cooperative society limiteds, 3 universal multipurpose society limited, 4 Hamara India credit cooperative society limited. ఈ హమారా ఇండియా అనేది మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రస్తుతానికైతే లేదనమాట. మనకి ఎక్కువగా Sahara credit cooperative, stars multipurpose, అదేవిధంగా యూనివర్సల్ మల్టీపర్పస్ అని ఈ 3 రకాల సొసైటీస్ అయితే మనకి ఎక్కువగా అందుబాటులో ఉండడం అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఈ సొసైటీస్లో డిపాజిట్లు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. అయితే ఇందులో మీకు రిఫండ్ అనేది ఏ విధంగా వచ్చిందంటే మీరు మీ యొక్క ఏదైతే అమౌంట్ ఉందో ఈ అమౌంట్ అనేది స్టార్టింగ్లో 10,000 రూపాయలు మాత్రమే క్రెడిట్ చేయడం జరిగింది. అంటే మీ అమౌంట్ ఎంత ఉన్నా సరే ఓన్లీ ఒక 10,000 రూపాయలు మాత్రమే మీకు రావడం అయితే జరిగింది. తదనంతరం ఈ 10,000 లిమిట్ని 20,000 రూపాయలు చేయడం జరిగింది. 20,000 నుంచి ప్రస్తుతం 50,000 రూపాయల వరకు అయితే మీకు అమౌంట్ అయితే రిఫండ్ అయితే రావడం జరుగుతుంది అనమాట. అది కూడా మీరు ఏదైతే అమౌంట్ ఉందో ప్రిన్సిపల్ అమౌంట్ మాత్రమే మీకు ఇక్కడ మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చాలామందికి సందేహం రావచ్చు, నాది ప్రిన్సిపల్ అమౌంట్ 1,00,000 రూపాయలండి, నాకు ఎంత అమౌంట్ వస్తుందంటే 50,000 రూపాయలు మాత్రమే వస్తుందండి. ఇప్పుడు ఏదైతే ఈ 5,000 కోట్ల రూపాయలు ఫ్రెష్గా అంటే మొన్న శుక్రవారం ఈ 5,000 కోట్ల రూపాయలు మరలా సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా మరలా 5,000 కోట్ల రూపాయలు ఏదైతే ఈ సహారా సెబీ అకౌంట్ ఏదైతే అకౌంట్ ఉందో ఈ అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. అప్లై చేసిన జనాల సంఖ్యను బట్టి ఈ లిమిట్ని కనుక పెంచినట్లయితే, అంటే ఆల్రెడీ ముందు 10,000 ఉంది, 10,000లలో 20,000 చేశారు, 20,000లలో 50,000 చేశారు. చాలామందికి 50,000 రూపాయలు అంటే వాళ్ళు కనుక ఎలిజిబుల్ అంటే వాళ్ళ డేటా అంతా కరెక్ట్గా ఉన్నట్లయితే 50,000 రూపాయలు అయితే చాలామంది క్రెడిట్ అయినాయి. 50,000 లోపు ఉన్న అందరికీ కూడా అమౌంట్స్ అయితే అంటే డేటా అయితే ఏదైతే డెఫిషియన్సీ వచ్చిందో ఆ డెఫిషియన్సీని సరి చేసుకున్న వారికి 50,000 రూపాయలు అయితే క్రెడిట్ అవ్వడం అయితే జరిగింది. ఒకవేళ ఈ ఏదైతే ఈ లిమిట్ ఉందో ఈ 50,000 లిమిట్ని కనుక ఏదో 1 lakh కానీ 2 lakh కానీ లేదా 5 lakhs కనుక చేసినట్లయితే అప్పుడు రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ కూడా మీకు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకపోతే అట్ ప్రజెంట్ వచ్చేసి 50,000 రూపాయలు మాత్రమే, నేను ఈ వీడియో చేసే టయానికి అయితే 50,000 రూపాయలు మాత్రమే ఏదైతే ఆ వెబ్సైట్ ఉందో వెబ్సైట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్లో క్లియర్గా రాయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు చాలామంది చేయవలసింది ఏంటంటే, మీకు ఏదైనా డెఫిషియన్సీ వస్తే ఆ డెఫిషియన్సీని రెక్టిఫై చేసుకున్నట్లయితే 45 వర్కింగ్ డేస్లో అయితే వీళ్ళు ప్రాసెస్ చేస్తామని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ అమౌంట్ అయితే 5,000 కోట్ల రూపాయలు మన శుక్రవారం తీర్పు వచ్చింది. దాదాపు మేబీ ఒక 10 డేస్లో ఆ అమౌంట్ అనేది ఈ సహారా సెబీ అకౌంట్లకు కనుక వచ్చినప్పుడు ఈ ఏదైతే ఈ CRCS portal ఏదైతే ఉందో ఈ CRCS portal ద్వారా మాత్రమే ఇది ప్రాసెస్ చేస్తుంది. కాబట్టి ఎవరైతే డిపాజిట్ చేశారో వారు కంగారు పడాల్సిన పని లేకుండా ఏదైతే CRCS ద్వారా ఏదైతే పేమెంట్ అవుతుందో ఆ పేమెంట్ అనేది ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ఇది లేటెస్ట్గా వచ్చిన న్యూస్ అనమాట. అంటే మన ఛానల్లో ఈ వీడియోని ఏ విధంగా అప్లై చేయాలో చెప్పిన వీడియోని 75,000 మంది చూశారన్న ఉద్దేశంతో ఈ అప్డేట్ అనేది నాకు మొన్నే తెలిసిందనమాట. నేను చూశాను ఆల్రెడీ. దీనికి సంబంధించి వీడియో పెడదామన్న ఉద్దేశంతో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేస్తే మీకు ఏదన్నా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియోని అయితే పెట్టడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇది విషయం మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు వీడియో నచ్చింటే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే palleturi kurradu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.